Jangareddygudem పట్టణ నూతన మున్సిపల్ కార్యాలయ ప్రాంగణ సమీపంలో కొలువై ఉన్న శ్రీచక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దివ్య సన్నిధిలో ఆలయ నిర్మాణకర్త బౌరిశెట్టి మురళీకృష్ణ, పద్మకుమారి దంపతులతో కూడిన ఆలయ కమిటీ నిర్వహణలో ప్రధాన అర్చకులు ఆదిత్య మిశ్రా ఆధ్వర్యంలో తాళ్లాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి శిష్యులు శ్రీ బ్రహ్మచారి శ్రీ విద్య శంకరానంద స్వామి నేతృత్వంలో ప్రారంభమైన దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో రెండవ రోజైన మంగళవారం శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. పథకం గంట రాంభాస్కర్, సురేఖ దంపతులు ప్రసాద వితరణ చేయగా అలంకరణకు చీమకుర్తి వినయ్ శ్రీరామ్ కుమార్ దంపతులు సహకరించారు. ఉదయం యథావిధిగా నిత్యార్చన, ప్రత్యేక హారతులు సమర్పించిన అనంతరం పసుపు కొమ్ములతో ప్రత్యేక పూజ, కుంకుమార్చన ఆలయ కమిటీ నిర్వహించింది. శ్రీ బ్రహ్మచారి శ్రీ శంకరానంద స్వామి మాట్లాడుతూ అంతటా వ్యాపించి అన్నిటా శక్తిని అందించే శక్తి స్వరూపిణి తన అంశాలుగా వివిధ నామరూపాలతో విస్తృతమైన తమ విభూతిని లోకాలకు అందించిన క్రమంలో ఆవిర్భవింపజేసిన అవతారమే శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అని, పసుపు కొమ్ములతో అర్చన సౌభాగ్యశ్రీలు అందిస్తుందని అన్నారు. పూజలలో ఉభయదారులుగా డాక్టర్ శివరాం దంపతులు, టీవీఎస్ సత్యనారాయణ దంపతులు, మద్దుల నాగవెంకట సుబ్రహ్మణ్యం దంపతులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ బౌరిశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ శరన్నవరాత్రులలో మూడవ రోజైన బుధవారం శ్రీ గాయత్రి దేవిగా ముత్యాలమ్మ వారు దర్శనమిస్తారని తెలిపారు. వందనపు వెంకటేశ్వరరావు, చిట్లూరి దామోదర్రావు, తడికమల దుర్గారావు అమ్మవారిని దర్శించుకున్నారు. బుధవారం పంచవర్ణ గాజులతో అర్చన, కుంకుమార్చన జరుగుతాయని భక్తులు దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.